టెస్లా సీఈవో ఎలాన్ మస్క్ మరోసారి తండ్రి అయ్యారు. న్యూరాలింక్ స్పెషల్ ప్రాజెక్ట్ హెడ్ షివాన్ జెలిస్కు మూడో సంతానం జన్మించిందని బ్లూంబెర్గ్ పత్రిక పేర్కొంది. ఇప్పటికే ఈ జంటకు రెండు వేల ఇరవై ఒకటిలో కవలలు పుట్టారు. మస్క్కు ఇప్పటి వరకు మొత్తం పదకొండు మంది సంతానం ఉన్నారు. వీరిలో ఐదుగురు తొలి భార్య జస్టిన్ మస్క్కు జన్మించారు. మరో ముగ్గురు మ్యూజిషియన్ గ్రిమెస్కు, ఇంకో ముగ్గురు జెలిస్కు పుట్టారు. రెండు వేల ఇరవై ఒకటిలో జెలిస్కు కవలలు జన్మించిన సమయంలో మస్క్ మాట్లాడుతూ ఎక్కువ మంది సంతానం లేకపోతే నాగరికత కుంగిపోతుందని, తన మాటలు రాసి పెట్టుకోవాలని అన్నారు. తనతో పిల్లలను కనాలని మస్క్ ప్రోత్సహించాడని జెలిస్ తెలిపారు. మస్క్ తన వద్ద పనిచేస్తున్న ఉద్యోగినులతో సన్నిహిత సంబంధాలు పెట్టుకోవడం కొత్త కాదు. తనతో పిల్లలను కనాలని మస్క్ కోరినట్లు రెండు వేల పదమూడులో స్పేస్ ఎక్స్ నుంచి ఉద్యోగం మానేసిన ఓ మహిళ తెలిపింది. అప్పట్లో వాల్ స్ట్రీట్ జర్నల్ ఈ విషయాన్ని వెల్లడించింది. అంతేకాదు, మరో ఇద్దరు ఉద్యోగినులతో ఆయనకు సంబంధాలున్నట్లు ఆరోపణలు వచ్చాయి.